హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి, మన దాలియా ఫ్లవర్ ఎల్లో కలర్ ముద్ద ముద్దగా ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. అలాగే ఇక్కడ పింక్ కలర్ మస్తులు ఉన్నాయి కదా. ఇవి పూస్తూనే ఉంటాయి చూడండి, ఎనీ టైం పూస్తున్నాయి. పెట్టిన నాటి నుంచి ఇంకా పూస్తూనే ఉన్నాయి. మనం వర్షాకాలంలో పెట్టుకున్నాము, వర్షాకాలం నుండి పూస్తూనే ఉన్నాయి చూడండి. ఎప్పుడు పూసే పువ్వులు అన్నమాట ఈ దాలియా పువ్వులు. పెట్టుకోవాల్సిన పువ్వులు ఈ దాలియా పువ్వులు. ఇక్కడ టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇక టమాటాలు కూడా అన్ని పండ్లు అన్నీ చూడండి. ఎండకు అన్ని కూరగాయలు తక్కువ అయిపోయాయి. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు. ఇవైతే బరువుకు అన్ని ఎట్లా కింద పడ్డాయో చూడండి. ఇంకా కాలీఫ్లవర్లు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. పోయిన వారము ఆరు కాలీఫ్లవర్లు తెంపినాము. అలాగే ఇప్పుడు కూడా ఒక నాలుగైదు ఉన్నాయి, తెంపుకుందాం. ఇక చూడండి, ఈ టమాటా చెట్లల్లా కప్పుకపోయింది కాలీఫ్లవర్. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, తెంపుదాం. చూడండి, ఇవైతే ఇప్పిపోయింది పువ్వు, తెంపేద్దాం. అన్నీ తెల్లగా అయిపోతున్నాయి ఇట్లా, అంటే ఇప్పుకొని చాలా రోజులు అయినాయి. ఇక మంచిగా ఆరు ఏడు కాలీఫ్లవర్లు కూడా తెంపుకున్నాం. తోటలో వంకాయలు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. నల్ల వంకాయలన్నీ. ఇక ఎండాకాలము పంట ఎక్కువ తీసుకోవడం కష్టమే. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా మొక్కలు అనేటివి ఎక్కువ పంటనియ్యయి. అంటే వర్షాకాలంలో వచ్చినట్టు రాదు.
కాకర చెట్టు చూడండి ఎంత మంచిగా వాకుతుందో, భలే ఉంది కదా. ఇంకా ఇక్కడ మన చిక్కుడు చెట్లు చూడండి, పచ్చగా ఎంత మంచిగా అయినాయో. నీళ్ళు ఎక్కువ ఇస్తున్నాం మంచిగా, ఇక పచ్చగా అయినాయి చూడండి. ఇక్కడైతే ఇక్కడ చిక్కుడుకాయ కూడా ఉంది, తెంపుకుందా. ఇంకా ఇక్కడ ఉంది, మంచిగా అయినాయి చూడండి చలికి ఇక్కడ మొక్కలు. ఇక కొన్ని చిక్కుడుకాయలు విత్తనానికి కూడా వదులుతున్నా, ఈ పర్పుల్ కలర్వి, ఎందుకంటే మనకు విత్తనం కూడా కావాలి కదా. ఇంకా ఇక్కడ గుత్తుల చిక్కుడుకాయ ఉంది. ఈ గుత్తుల చిక్కుడుకాయకైతే లోటే లేదు. మో తీగ కూడా చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇదంతా గుత్తుల చిక్కుడుకాయనే, తెంపుకుందాం. ఇంకా ఇదంతా గుత్తుల చిక్కుడుకాయనే ఉంది. మా చిక్కుడుకాయ చెట్టు మంచిగా ఇస్తుంది చూడండి పంట. ఎన్నిసార్లు తెంపుతినో. ఇక ఈరోజు కూడా ఉంది కొంచెం కొంచెము. ఇక్కడ కాకర తీగలు పెరుగుతున్నాయి, ఎక్కడ దొక్కుతానో అన్న భయం అవుతుంది. పటాపట దొక్కేస్తా, ఇంకా సిరికి బాధపడతా. ఇవన్నీ కాకర తీగలే. మళ్ళా పెట్టుకున్నా, మన ఎండాకాలం పంటకు మన కూరగాయలు రావాలి కదా, అందుకనే ఇక్కడ ఇగో మొత్తం కాకర తీగలే చూడండి. ఇవన్నీ కాకర తీగలు, ఆనంకాయ తీగలు, బీర తీగలు, అట్లా కొన్ని అయితే పెట్టుకున్నా తీగ జాతివి. ఎందుకంటే మనకు ఓ పంట అయిపోతుంటే ఓ పంట కావాలి కదా. మన కాన్సెప్ట్ ఏంది, బయట కూరగాయ కొనొద్దు, కొనకుండా ఉండాలంటే కొనకుండా ఉండాలంటే ఇట్లా పెట్టుకోవాలి. చూడండి ఇవన్నీ ఆనగని తీగలు, పాకులు పాదులు అనేటివి తీగలు వారుతున్నాయి. ఇక్కడ బీర తీగ, ఇవన్నీ ప్యాషన్ ఫ్రూట్, ఇట్లా అన్ని తీగలు అయితే మళ్ళీ పందిరెక్కిస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కూడా ఉంది చిక్కుడుకాయ. ఇక పోయిన వారం మనం వచ్చినంత అయితే రాదనుకోండి, ఇక కొంచెం కొంచెం తక్కువ అయిపోయాయి, కానీ మన కూరకు సరిపోద్ది. మనం ఖాళీగా అయితే పంపించదు మన పెరటి తోట, ఎందుకంటే మనం కష్టపడుతున్నాం.
మంచిగా పందిరి కింద ఎంత చల్లగా ఉందో చూడండి. ఇక చాలు. ఇక చూడండి, ఇక ఈరోజు అయితే చిన్న harvest. ఒక ఆరు కాలీఫ్లవర్లు, చిక్కుడుగాయ, వంకాయ, టమాటాలు అన్నమాట. ఇది ఈరోజు మన తోటలో harvest, చిన్న harvest. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.